ఈరోజు శివదీక్ష, శ్రీశైల శివదీక్ష సేవా సమితి వారి ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ శివస్వాములకు ప్రసాద వితరణ కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది 25 సంవత్సరాల నుంచి కమిటీ సభ్యులందరూ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎంతమంది శివస్వాములు ఉన్నా వాళ్ళందరికీ ఎటువంటి లోటు లేకుండా ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు రామాంజనేయులు, మేమంతా అంజీ అని పిలుచుకుంటాం, ఆయన భార్య పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా స్వాములకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ, ఈరోజు దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ శ్రీశైల శివదీక్ష సేవా సమితి వారి ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమంలో వారు ఈరోజు భాగస్వాములై ఈరోజు ప్రసాద వితరణ అంతా కూడా వాళ్ళ ద్వారా జరిపించినందుకు వాళ్ళను మనస్ఫూర్తిగా నేను అంజీని అభినందిస్తూ ఉన్నాను. ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటాడు. మంచి కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ కూడా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి ఎక్కడ ఎవరికి సమస్య వచ్చినా వారి వద్ద ఉండి సమస్య పరిష్కారం చేసే అంజీకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆయన భార్య పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం, ఆయన భార్యకు కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, వాళ్ళ కుటుంబానికి అంతా కూడా పరమేశ్వరుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి చల్లగా చూడాలి వాళ్ళ కుటుంబాన్ని పరమేశ్వరుని ప్రార్థిస్తాను.